హాయ్ అండి, welcome back to our channel Taste of Konaseema. నేను మీ పద్మావతి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? మేమంతా కూడా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో నేను ఆది బ్లౌజ్తో మనం హ్యాండ్ ఎంత ఈజీగా కట్ చేసుకోవాలనేది నేను మీకు ఈరోజు చూపించబోతున్నాను. హ్యాండ్ కటింగ్ చాలామందికి లోతు తీయటం కానీ, లేకపోతే హ్యాండ్ కటింగ్ చేయటం, కరెక్ట్గా కటింగ్ చేయటం చాలా మటుకి ఇబ్బంది పడుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళకి మనం ఆది బ్లౌజ్తో ఎలాంటి కొలతలు లేకుండా ఎంత ఈజీగా తీసుకోవచ్చు అనేది నేను ఈరోజు మీకు చూపిస్తున్నాను అండి. ఇది చూసిన తర్వాత మీకు ఈజీ అనిపిస్తే బ్లౌజ్ కటింగ్ అంతా నేను చూపిస్తానండి. ప్లెయిన్ బ్లౌజ్ కానీ లైనింగ్ బ్లౌజ్ కానీ కటింగ్లు చాలా ఈజీ కటింగ్లు ఉంటాయండి.
మన ఛానల్లో చాలా ఈజీ కటింగ్స్ ఉంటాయండి. మీకు నచ్చితే ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. ఓకేనా అండి?
చూడండి, ఇది ఆది బ్లౌజు. ఈ ప్రకారం నేను హ్యాండ్స్ అనేది కట్ చేసి చూపిస్తున్నాను మీకు ఇప్పుడు. చూడండి, కుట్టు ఇక్కడ ఉంది కదా, ఇది ఈ కుట్టు ఇక్కడ ఉంది. మనం ఖర్చుతోటి ఇక్కడికి మార్క్ చేసుకోవాలన్నమాట. అలాగే రౌండ్ అంతా కూడా సేమ్, ఈ చంక రౌండ్ అంతా కూడా, ఈ చంక రౌండ్ అంతా కూడా హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇది ఎక్కడికి ఉంది? ఇక్కడికి ఉంది కుట్టు. ఈ కుట్టుకి కిందకి హాఫ్ ఇంచు కిందకి మనం మార్క్ చేసుకోవాలి. ఇది దగ్గరగా చూపించడం గురించి చూపిస్తున్నాను ఇప్పుడు. నేను ఇది రెండు బ్లౌజులు కట్ చేస్తున్నాను. అంటే రెండు లైనింగ్లు ఇవి. ఈ రెండు బ్లౌజులు కూడా ఒకేసారి కట్ చేస్తున్నాను. ఫస్ట్ మనం హ్యాండ్ కట్ చేసినప్పుడు ఇది చూడండి, హ్యాండ్ ఫోల్డింగ్ ఏ విధంగా చేసుకోవాలో ఫస్ట్ క్లాత్ ఎలా తీసుకోవాలనేది. ఇదిగో ఈ కోర అంచు ఉంది కదా, ఈ కోర అంచుని ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేయాలి. ఈ హ్యాండ్స్ కటింగ్కి ఒక ఫోల్డింగ్, ఇక్కడికి ఒక ఫోల్డింగ్ అయింది కదా, అలాగే ఇంకొక ఫోల్డింగ్, ఇలా ఇలా రెండు ఫోల్డింగ్స్ చేసుకుంటే మనకి 4 లైన్లు వస్తాయి, అంటే రెండు హ్యాండ్స్కి. ఓకే, ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మనం ఇలా పెట్టుకోవాలి. నేను రెండు ఒకేసారి కట్ చేస్తున్నాను, ఒకే ఆదిని. ఈ విధంగా రెండు ఒకసారి మనం ఒకే ఆది బ్లౌజ్ అన్నప్పుడు రెండు ఒకసారి కట్ చేసుకోవచ్చు. ఒకే ఆదితో ఎన్ని బ్లౌజులు ఉన్నా మనం ఈ విధంగా ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ఇప్పుడు మనం ఆది బ్లౌజు తీసుకుని కూడా ఇలా తీసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇది బ్యాక్ హ్యాండ్, బ్యాక్ వైపు ఉన్న హ్యాండ్ అనేది తీసుకోవాలి. బ్యాక్ నెక్ ఉంది కదా, ఈ బ్యాక్ నెక్ ఉన్న హ్యాండ్ మనం ఆదిగా తీసుకోవాలి. ఓకేనండి. లైనింగ్ క్లాత్ ఇది మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, మెయిన్ క్లాత్ మనం లైనింగ్ తిప్పేస్తాం అనమాట. పావించు, ఈ పావించుకు వచ్చేటట్టు మనం లైనింగ్ తిరగేసేస్తాం అనమాట. అలాగే హ్యాండ్ ఇప్పుడు ఈ హ్యాండ్ పెట్టుకోవడం కూడా మనం ఈ ఫోల్డింగ్ ఏదైతే మనం జాయింట్, ఈ జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ వైపే ఈ హ్యాండ్ జాయింట్ అన్నది పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి మీరు. అది ఇటువైపు, ఇది ఇటువైపు అయినా ఉండొచ్చు, ఇటువైపు అయినా ఉండొచ్చు, మీ అలవాటుని బట్టి. నేను నా ఎదురుగుండా పెడుతున్నాను జాయింట్, ఆ జాయింట్ మీదే మన హ్యాండ్ జాయింట్ రావాలన్నమాట. అర్థమైంది కదండి? ఇలాగా నాకు ఇది అలవాటు అనమాట, ఇటువైపు వేసుకోవటం. మీరు ఇటువైపు వేసుకున్నా ఇటువైపు వేసుకున్నా ఈ జాయింట్కి మాత్రం ఈ హ్యాండ్ జాయింట్ అనేది రావాలి. ఓకే, ఇలా ఇలా పెట్టుకున్నాం కదా. కొంచెం బ్లౌజ్ ఉన్నది ఉన్నట్టు కాకుండా కొంచెం నీట్గా సాగడ తీసి పెట్టుకోవాలి. ఇలా మార్క్ చేసినప్పుడు చూసారు కదా, ఈ విధంగా ఇలా ఇలా పెట్టేసి ఈ కుట్టు ఇక్కడికి ఉంది కదా, కుట్టు ఇక్కడికి ఉంది చూపించాను కదా ఇప్పుడు మీకు. ఇక్కడి వరకు హాఫ్ ఇంచు ఇటువైపు పెట్టుకోవాలి, ఈ నెక్ వైపు పెట్టుకోవాలి. ఓకే, అర్థమైంది కదా. అలాగే ఇది కూడా ఇక్కడ వరకు ఉంది, ఇది ఇక్కడికి ఒక మార్క్ చేయాలి. ఇలా ఇలా ఒక లైను తీసేసుకోవాలి. అలాగే సేమ్ ఇది కూడా, ఇది ఎంత ఉందో అంత ఇలా మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ ఉన్నది ఉన్నట్టు వచ్చింది. ఇక్కడ మనం ఖర్చు అనేది ఇక్కడ పెట్టుకోవాలి. అలాగే ఇది కూడా ఇది హ్యాండ్ రౌండ్ కూడా మార్క్ చేసుకోవాలి. అది ఎలాగా ఇదిగో చూడండి, ఇలా నొక్కు పెట్టి హాఫ్ ఇంచ్కి ఇలా గోరు నొక్కు పెడితే మనకి అది ఎక్కడ ఉందనేది ఇదేమో ఇక్కడికి చూసారు కదా, ఇలా ఇలా చూసారు కదా. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత తీసేసుకోవాలి. తీసేసుకుని మనం మార్క్ చేసిన ఈ లైన్ని ఫుల్గా ఇలా కలిపేసుకోవాలి. చూసారు కదా. ఇప్పుడు ఇక్కడ ఒక 1.5 ఇంచు స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసుకోవాలి. 1.5 కంపల్సరీ, 1.5 స్ట్రైట్ చూసుకోవాలి. స్ట్రైట్ పెట్టుకునేలాగా ఒక మార్క్ చేసేసుకుని ఇక్కడికి, అంటే మనం ఈ చంక లోతు ఏదైతే తీస్తామో అక్కడికి ఇక్కడి వరకు మనం తేల్చుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి ఇలా సన్నగా ఇక్కడ 1 ఇంచు వచ్చే వరకు ఇలా 1 ఇంచుకి ఇలా, అంటే ఇక్కడ వరకు కరెక్ట్గా తీసుకుని ఇలా కూడా తేల్చేసుకోవాలి. ఈ చంక లోతు కూడా 1.5 నుంచి పెట్టుకోవాలి మనం. 1.5 నుంచి పెట్టుకుని ఇది ఎంత ఉందో అక్కడికి, ఇది 7 ఉంది, 7లో సగము 3.5కి ఒక మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని ఇది హాఫ్ ఇంచ్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ ఇది ఇంచు కదా, ఇక్కడి నుంచి ఇక్కడికి హాఫ్ ఇంచ్, హాఫ్ ఇంచ్ అనేది కంపల్సరీ ఈ లోతు అనేది పెట్టుకోవాలి. చూడండి, ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడి నుంచి ఇలా ఇలా ఈ హాఫ్ ఇంచ్కి ఇలా కలుపుకోవాలి. మళ్ళీ ఇక్కడి నుంచి ఇలా సన్నగా ఇక్కడికి మనం ఇలా తీసుకోవాలి. ఈ లోతు అనేది కంపల్సరీ హాఫ్ ఇంచ్ లోతు మాత్రం ఉండాలి. ఓకేనా? ఇప్పుడు దీనికి మనం ఖర్చులు యాడ్ చేసుకోవాలి. 1.5 ఇంచు కానీ 2 ఇంచులు కానీ, మీకు ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంతే ఖర్చు కూడా వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి పెట్టుకోవచ్చు. లేదంటే ఆది బ్లౌజ్ ఎంత ఉందో అంతే మీరు ఖర్చు అనేది పెట్టేసుకోవచ్చు. చూడండి, దీనికి ఇది 1.5 ఉంటుంది బహుశా నేను అనుకోవటం. ఇది 1.5 ఉంది. ఇది మనం 1.5 అయినా పెట్టచ్చు, 2 ఇంచులైనా పెట్టుకోవచ్చు. నేను 2 ఇంచులు క్లాత్ పెడుతున్నాను ఇక్కడ ఖర్చుకి. 2 ఇంచులు ఇక్కడ మార్క్ చేసుకోవాలి. అదే 2 ఇంచులు ఇక్కడికి, అదే 2 ఇంచులు ఇక్కడికి. ఇది కూడా ఇది ఇలా లైన్ అనేది కలిపేసుకోవాలి. ఇక్కడ గీసాను, ఇక్కడ 1.5 వచ్చింది. ఇది నేను పెట్టింది 2 ఇంచులకి ఖర్చు పెట్టాను. ఓకే, ఇప్పుడు మనం ఇలా మార్క్ చేసుకున్న దాన్ని కట్ చేసుకోవాలి. చూడండి, మనం ఎలా కట్ చేస్తున్నామో ఇలా ఫస్ట్ మనం కట్ చేసిన వెంటనే ఇక్కడ ఒక కట్ పెట్టేసుకోవాలి. అలాగే మనం ఇది ఖర్చు కూడా కట్ చేసుకోవాలి. అలా ఇప్పుడు ఈ లోతు అనేది మనం విడివిడిగా కట్ చేసుకోవాలి. ఇలా డబ్బల మీద ఒకవైపే వచ్చేస్తుంది, ఒక కాకుండా ఇలా విడివిడిగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసినప్పుడు విడిగా మనం లోతు అనేది విడివిడిగా కట్ చేసుకోవాలి. చూడండి, నేను కట్ చేస్తున్నాను దీనికి ఇలా. ఇలా కట్ చేసాం కదా, సేమ్ అదే ఈ లోతు ఇప్పుడు దీన్ని బట్టి మనం కట్ చేసుకోవచ్చు. ఇది ఆల్రెడీ లోతు కట్ చేసాం కదా, ఇది లోతు కట్ చేయలేదు కదా, ఇప్పుడు దీన్ని బట్టి ఈ లోతు అనేది కట్ చేసుకోవచ్చు. అలా చూసారు కదా, అలా 2 ఇంచులకి ఖర్చుకి ఒక మార్క్ చేసేసుకుంటే మనకి ఎక్కడికెక్కడికి మనం ఖర్చు పెట్టామనేది మనకి ఈజీగా అర్థమవుతుంది. స్టిచ్ చేసేటప్పటికి ఈ కుట్టు ఇక్కడికి రావాలండి. చూసారు కదండి, ఇలా మనం ఒకేసారి మనం బ్లౌజు 2 బ్లౌజులు ఒకే ఆదిన ఉన్నప్పుడు ఒకేసారి కట్ చేసేసుకోవచ్చు. హ్యాండ్స్ అనేది ఈ విధంగా కట్ చేశాను నేను. అర్థమైంది కదండి. అంత ఈజీగా మీరు ఎలాంటి కొలతలు లేకుండా హ్యాండ్ అనేది ఒకే ఆది బ్లౌజ్ అయితే ఎన్ని బ్లౌజులు అయినా కూడా ఒక దాని మీద ఒకటి పెట్టి ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. ఓకే,
ఈ లైనింగ్ని పెట్టి మెయిన్ క్లాత్ కట్ చేసుకోవాలి.
నచ్చితే లైక్ చేయండి, హైప్ చేయండి. ఓకేనండి, thank you so much.